నెల్లూరు జిల్లా కావల్లో టీడీపీ ర్యాలీ పసుపు జాతరను తలపించింది. కావలి పుర వీధుల్లో ఈ ర్యాలీ నిర్వహించారు. అలహరి సుధాకర్ జనసేన తరఫున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో జనం హాజరయ్యారు. రాబోయే ఎన్నికల విజయానికి ఇది సంకేతంగా వారు భావిస్తున్నారు. ఎన్నికల ముందే ఈ ర్యాలీ జరిగితే ఎన్నికల తర్వాత ర్యాలీ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చని వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు భారీగా హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుంచి కావలి ర్యాలీకి బైకులతో ర్యాలీగా వచ్చారు అనేక మంది. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ తాను కావలి ఎమ్మెల్యేగా గెలుపొందడం తథ్యమని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కావల్లో టీడీపీ ర్యాలీ పసుపు జాతరను తలపించింది. కావలి పుర వీధుల్లో ఈ ర్యాలీ నిర్వహించారు. అలహరి సుధాకర్ జనసేన తరఫున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో జనం హాజరయ్యారు. రాబోయే ఎన్నికల విజయానికి ఇది సంకేతంగా వారు భావిస్తున్నారు. ఎన్నికల ముందే ఈ ర్యాలీ జరిగితే ఎన్నికల తర్వాత ర్యాలీ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చని వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు భారీగా హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుంచి కావలి ర్యాలీకి బైకులతో ర్యాలీగా వచ్చారు అనేక మంది. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ తాను కావలి ఎమ్మెల్యేగా గెలుపొందడం తథ్యమని ఆయన పేర్కొన్నారు.
1987లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అని ఆవిర్భావం జరిగింది కలికి యానాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అప్పుడు కావలి పట్టణం 45,000 పాపులేషన్, కానీ ఈనాడు 1,30,000 పాపులేషన్ ఉంది. ఈ పాలకులకి, ఈ ఎమ్మెల్యేలకి దోచుకోవడం తప్ప కావలి పట్టణం తాగునీటి అందించేదానికి ఎప్పుడో 87లో వేసిన 0.3 CMT water తప్ప ఈ రోజుకు వాటర్ పెంచాల. అంటే జనాభా పెరిగిపోతుంది, దానికి అనుగుణంగా వాటర్ పెంచి సోమశిల నుంచి వాటర్ తెచ్చి కావలి ప్రజలకు నీళ్లు అందించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేకి లేదా అని అడుగుతున్నా. ఎందుకు ఎమ్మెల్యే గెలిచింది? దేనికోసం ఎమ్మెల్యే గెలిచింది? మన సుఖం కోసం, మన ప్రజల యొక్క కష్టాలు తీర్చే కోసం, ఈ ప్రాంత అభివృద్ధి చేసే కోసం. ఏమన్నా చేశాడా? ఈ రోజు కొన్ని ప్రాంతాల్లో ఇళ్ల ముందు బిందెలు పెట్టుకున్నారు. ఇది పట్టణమా? అనాగరిక వ్యవస్థలో ఎక్కడో ఉన్నటువంటి మారుమూల ప్రాంతమా? ఒక పట్టణం అయ్యండి, ప్రజలు చైతన్యవంతమైండి, ఇప్పుడు కూడా బిందెలతో నీళ్లు తెచ్చుకుంటారంటే మేమందరం కూడా నాయకులైనటువంటి వాళ్ళు ఏడవాలి. ఎందుకు మనం ఎమ్మెల్యేలు అయ్యేది? వాళ్ళకి నీళ్లు అందించాల్సిన బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యే. అయితే ఈ రోజు కూడా నీళ్లు తెచ్చుకోలేని స్థితిలో ఈ రోజు కావలి ఎమ్మెల్యే ఉన్నాడంటే ఇంక దేనికి ఆయన గెలిపించాలి? అందుకు సిద్ధమా ప్రతాప్ రెడ్డి నేను అడుగుతున్నా. నీళ్ళు అందించలేని దానికి నువ్వు సిద్ధమా నేను అడుగుతున్నా. ఈ రోజున ఎప్పుడో 85లో జనతాపేట మీదకి ఒక బ్రిడ్జి నిర్మాణం జరిగింది. ఒక్క బ్రిడ్జి తప్ప జనతాపేట కానీ వైకుంఠపురం కానీ పోవటానికి ఒక్క బ్రిడ్జి తప్ప ఇంకే బ్రిడ్జి లేదు. అది ఎప్పుడు కట్టి ఇప్పుడు 38 సంవత్సరాలు అయింది. ఏమాత్రం ఆ బ్రిడ్జి రిపేర్ వస్తే ఈరోజు ప్రజలు పట్టణానికి వచ్చే పరిస్థితిలో ఉన్నారా ప్రతాప్ రెడ్డి నేను అడుగుతున్నా. అంటే నీకు అదనపు బ్రిడ్జిలు కనిపించవా ప్రతాప్ రెడ్డి నీకు అడుగుతున్నా. 2008లో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యే ఉన్న టైంలో శంకుస్థాపన చేసిన బ్రిడ్జిని ఇప్పటి వరకు ఎందుకు కట్టించలేకపోయావు ప్రతాప్ రెడ్డి? దానికి మనిద్దరం చర్చిద్దామా? దానికి నువ్వు సిద్ధమా అని ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. తుమ్మలపేట రోడ్డు 2018లో నారా లోకేష్ బాబు గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న రోజుల్లో 13 కోట్ల రూపాయలతో దానికి శంకుస్థాపన చేశారు, దానికి నామకరణం చేశారు, దానికి ఎస్టిమేషన్ వేశారు, టెండర్లు పిలిచారు. ఈ రోజుకి ఎందుకు చేయలేకపోతున్నారు కాంట్రాక్టర్లు నేను అడుగుతున్నా ప్రతాప్ రెడ్డి. దాని గురించి మన ఇద్దరం సిద్ధపడదామా చర్చించడానికని నేను ఈ ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. ఏ మిగతా జిల్లాల్లో వర్కలు జరగడం లేదా? మిగతా ప్రాంతాల్లో వర్కలు జరగడం లేదా? ఉదయగిరిలో జరగలేదా? కందుకూరులో జరగలేదా? కోవూరులో జరగలేదా? నెల్లూరులో జరగలేదా? ఒక్క కావల్లో ఎందుకు జరగలేదు ప్రతాప్ రెడ్డి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దాన్ని చర్చించేదానికి మన ఇద్దరం సిద్ధమా అని అంటున్నా. నన్ను మైనింగ్ మాఫియా అంటున్నావు, మన ఇద్దరం సిద్ధం, నేను సిద్ధం. నీకు ధైర్యం ఉందా? క్వారీకి పోదాం. నేను ఏదన్నా అక్రమం చేసుకుంటే ఈ పాతూరు నడ్డి బొట్టి మేము ఊరేసుకుంటా, నువ్వు కానీ దానికి సిద్ధమా అని ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా.
ఒక పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ చేత పెట్టిస్తున్నారు. సోదరులారు, ఈ సమక్షంలో మీకు అందరు కూడా ఒక విషయాన్ని చెప్పబోతున్నా. తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది. తొందరలో కావలిలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. 6 ఆర్టిస్టులు పెట్టుకున్నాడు. 6 ఆర్టిస్టులు వీళ్ళ చేత నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు, అది కావ్య కృష్ణారెడ్డి కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకిచ్చి ఇది కావ్య కృష్ణారెడ్డి చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది, అక్కడే నేను గెలిచిపోయాను ప్రతాప్ రెడ్డి. 10 ఏళ్ళు అభివృద్ధి చేయలేని ప్రతాప్ రెడ్డి, రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుందా ప్రతాప్ రెడ్డి నీకు అడుగుతున్నా. ఈ కావలి అభివృద్ధికి నోచుకొని నువ్వు ఇంకొకరి గురించి కామెంట్ చేసే అర్హత నీకుందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమి చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండు దాంట్లో కూడా కమిషన్లు తిన్నే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడ నేనెక్కడ ప్రతాప్ రెడ్డి? దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నా. కావాలని మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం విస్తరిస్తూ ఉంది. రాబోయే 5 సంవత్సరాల కాలం ఇంకా కూడా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. నాడు కావలి పట్టణం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో నేను లోకల్ మేనిఫెస్టోని తీసుకొస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని పథకాలు పెట్టినప్పుడు కూడా లోకల్గా నేను ఎమ్మెల్యే అయితే బలాన్ని పని చేయబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము చేరవేస్తాం. నాకు ధైర్యం ఉంది, చేసే చావు ఉంది, చేసే సత్తా ఉంది. ప్రభుత్వం చుట్టూ తిరిగి 1కి 4 సార్లైనా పోరాడి ఈ ప్రాంత అభివృద్ధికి నేను పాటుపడతాను. కాబట్టి ధైర్యంగా నేను లోకల్ మేనిఫెస్టో చేశా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నేను లోకల్. నిన్న పెట్టాడు క్యాప్షన్, ఎవరు లోకల్ అని. ప్రతాప్ రెడ్డి ఆధార్ కార్డు పుట్టినరోజు కావ్య కృష్ణారెడ్డి కావల్లో ఉన్నాడు, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నీ ఆధార్ కార్డు బెంగళూరు, నీ ఆధార్ కార్డు బెంగళూరు, ఈ ఆధార్ కార్డు కావాలి, ఈ రేషన్ కార్డు కావాలి, నీ రేషన్ కార్డు బెంగళూరు. నేను 1989 నుంచి కావల్లో నివాసం ఉన్న ప్రతాప్ రెడ్డి, నువ్వు సొంత ఇల్లు కట్టుకుంది 2016లో కట్టుకున్న ప్రతాప్ రెడ్డి, నువ్వు లోకల్ ఎట్ట అవుతావు ప్రతాప్ రెడ్డి? ఊరు పేరు చెప్పుకొని నువ్వేదో చేస్తావు, నన్ను నాన్ లోకల్ అంటావా? నేను లోకల్ ప్రతాప్ రెడ్డి, నీకంటే రాజకీయాల్లో ముందు నేను వచ్చా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నా, కావాలని అభివృద్ధి చేయాలన్న తపనటువంటి వ్యక్తిని ఈరోజు అన్ని ప్రాంతాలను కలుపుకొని ఒక పక్క అగ్రికల్చర్గా కానీ రెండోది ఇండస్ట్రియల్ కానీ నాకంటూ ఒక ప్లాన్ ఉంది. నీకేం ప్లాన్ ఉందో చెప్పు, దానికి నువ్వు సిద్ధమని నేను అడుగుతున్నా. నీకు అసలు ప్లాన్ ఉందా? ఎక్కడ గ్రావెల్ దొరుకుద్దో నీకు తెలుసు, దానికి నువ్వు సిద్ధం. ఎక్కడ గ్రావెల్ ఉందో తెలుసుకోవడానికి సిద్ధం, ఎక్కడ గంజాయి ఉందో తెలుసుకోవడానికి సిద్ధం. వైజాగ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ప్రతాప్ రెడ్డి కమిషన్ల కకృతపడి ఈరోజు కావలపట్నంలో గంజాయి అమ్ముకునే దాంట్లో కూడా కమిషన్ తీసుకునే ప్రతాప్ రెడ్డి నువ్వు నన్ను అంటావని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. 5 రోజులే, 5 రోజులే ప్రతాప్ రెడ్డి, నీ దాష్టికం, నీ దౌర్జన్యం మొట్టమొదటి కావలి నడిబొడ్డున్నటువంటి పాత ఊర్లోనే నేను నీకు చూపిస్తా ప్రతాప్ రెడ్డి. ఇది పద్ధతి కాదు, సంస్కారం నేర్చుకో. చదువుకున్న వాళ్ళ ఇద్దరం కూడా మన స్వార్థానికి పిల్లల్ని బలి చేయొద్దని, ఆ తల్లిదండ్రుల కళ్ళ మీద నీళ్లు తెప్పేదని మరొక్కసారి కృష్ణుడు ముందు నేను ప్రతాప్ రెడ్డిని మనసావారా కోరుకుంటున్నా.